శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇక్కడ అందమైనటువంటి చెరువు. ఆ చెరువు దిగున పచ్చని పొలాలు. ఈ పచ్చని పొలాలు వరి పంట. ఈ వరి ప్రధానమైనటువంటి పంట. ఇక్కడ వర్షం పడితే పంటలు పండేటటువంటిది. ఇక్కడ మనకి భగవంతుడు ఇట్లాంటి సౌందర్యమైనటువంటి ప్రకృతిని ఇచ్చారు. కళ్ళతో చూస్తున్నాము, అట్లాగే మనసుతో ఆనందిస్తున్నాం. ఎంతో ప్రశాంతమైనటువంటి ఈ వాతావరణం మధ్యన మనల్ని ఉండగలిగేలాగా ఆ దేవదేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆ దేవదేవునికి మనం ఏ విధంగా కృతజ్ఞత చెప్తున్నాం చెప్పండి? ఏ విధంగా అయినటువంటి కృతజ్ఞత కూడా చెప్పటం లేదు. కాబట్టి మనము ఈ కలియుగంలో ఆ స్వామి యొక్క నామాన్ని స్మరిస్తే చాలు. అయితే విష్ణు సహస్రనామం చెప్పేటంత ఫలితాన్ని ఇచ్చేది రామనామం. మరి దానిని ఒకసారి చెప్పుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రామనామాన్ని మూడు సార్లు పలికితే విష్ణు సహస్రనామం పలికినంత ఫలితాన్ని మనము పొందుతాము. జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా పలకండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.